హాయ్ అన్న, నమస్తే అందరికీ హాయ్. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 7 గంటలకు లేచానండి. 7 గంటల నుంచి 7 గంటలకి బుకింగ్ వచ్చింది. చంపాపేట్, సంతోష్ నగర్ చంపాపేట నుంచి నాకు బుకింగ్ ఎక్కడ వచ్చింది? కుషాయిగూడ ఊబర్లో వచ్చింది. ఎంత ఇచ్చిండు? 130 రూపాయలు ఇచ్చిండు. ఎన్ని కిలోమీటర్లు? 130, 230 రూపాయలకి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళింది తెలుసా అండి? 20 కిలోమీటర్లు వచ్చింది. ఇక్కడ హైదరాబాద్లో చాలా బండ్లు చాలా సంపాదిస్తున్నాయి. ఆటోలు అని పెద్ద చెప్తారే, వాళ్ళకి చేస్తున్నా నేను. ఎర్లీ మార్నింగ్ 7 గంటలకు వస్తే ఏమిస్తుండ్రు బ్రో? 20 కిలోమీటర్కి 230 రూపాయలు ఇచ్చిండు. అలా గ్యాస్ ఎంత పోతుందో తెలుసా మీకు? 70 రూపాయలు లీటర్ గ్యాస్. 70 రూపాయలు లీటర్ అయినప్పుడు కమ్సే కమ్ నాకు 20 కిలోమీటర్కి 70 రూపాయలు గ్యాస్ పోతుంది. బండి మెయింటెనెన్స్ 30 రూపాయలు పోతుంది. 100 రూపాయలు పోయినాయి. నాకు ఎంత ఇచ్చి 130. 20 కిలోమీటర్లు పోతే 130 రూపాయలు ఇచ్చింది అలా ఊబర్ రోడ్. ఎట్లా పోవాలి బుకింగ్లకు మేము? గవర్నమెంట్ ఏం చేస్తుంది తెలియదా? రాజశేఖర రెడ్డి 2011లో పెంచిండు మీటర్ రేట్లు. ఇప్పటి వరకు మీటర్ రేట్లు పెంచలేదు. బియ్యం పెరగలేదా? గ్యాస్ రేట్ అప్పుడు నువ్వు 30 రూపాయలు లీటర్ ఉండే, ఇప్పుడు 70 రూపాయలు లీటర్ అయింది. గ్యాస్ పెరగలేదా? 500 గ్యాస్ అయింది, ఇప్పుడు 1000 రూపాయలు అమ్ముతుంది గ్యాస్ సిలిండర్. ఏం పెరగలేదు చెప్పండి? బియ్యం పెరగలేదా? పప్పులు ఉప్పులు పెరగలేదా? ప్రతిదీ పెంచిరు కానీ మా ఆటోలో ఎందుకు పెంచుతలేరు? ప్రతి ఒక్కరు అందరు మాట్లాడేటోళ్ళు ఆటో యూనియన్ ఆటో యూనియన్ అంటారు. ఏం లాభం? ఎవరైనా మాట్లాడుతురా? మీటర్ రేటు పెంచాలని మాట్లాడుతురా ఎవరైనా? ఇంతవరకు ఎవరు మాట్లాడతలేదు. కేవలం మా 12,000 మాకు అట్లా కావాలి, మాకు ఇట్లా కావాలి అవే అంటారు కానీ మీటర్ రేట్ పెంచిరా ఎవరైనా? ఒక్కసారి ఆలోచించాలి బ్రదర్. ఈ ఓలా ఉబర్ తీసి పడేయాలి అసలు. ఓలా ఉబర్ తోటే మేము లాస్ అవుతున్నాం ఈడ. ఇంకా బస్సులు ఫ్రీగా పెట్టిండు గవర్నమెంట్. డిస్టిక్ బండ్లు వచ్చి నడిపిస్తున్నాయి. ఇంకోటి ఆ బైకులు నడిపిస్తున్నారు. ఇప్పుడు మేము 5 లక్షలు పెట్టి ఇక్కడ ఆటో కొన్నాము. అక్కడ ఏమో డిస్టిక్ వాళ్ళు వచ్చి కేవలం 2 లక్షలు 3 లక్షలతో ఆటో తీసుకొని ఈడ నడిపిస్తున్నారు. వాళ్ళు కూడా నడిపించుకోమని చెప్పండి భయ్. ఇక్కడ వచ్చి సిటీ పర్మిట్ తీసుకొని నడిపించమని చెప్పాలి. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు.
గవర్నమెంట్ పట్టించుకోవాలి, మెయిన్ గవర్నమెంట్ పట్టించుకోవాలి. గవర్నమెంట్ పట్టించుకొని 2011 నాటి మీటర్ రేటే రీఛార్జ్ చేస్తుంది ఇప్పుడు కూడా. కిలోమీటర్కి 20 రూపాయలు ఇవ్వండి చెప్పండి. గవర్నమెంట్ పోయేటోళ్ళు ఎట్లన్నా పోతారు. అవసరం మెయిన్, పైసా కాదు పబ్లిక్కి. అవసరం ఉన్నోడు పబ్లిక్ ఎట్లానే పోతారు సార్. 8 రూపాయలు కిలోమీటర్, 8 రూపాయలు ఇస్తారా సార్ ఎవరన్నా కిలోమీటర్? 60 కిలోమీటర్లకు 565 రూపాయలు అంట. ఎవరన్నా ఇస్తారా సార్? ఊబర్ కూడా అవి అట్లా ఇస్తుండాడ. దిమాగ్ ఖరాబ్ అవుతుంది సార్. ఏందనుకో కూర్చొని కూర్చొని ఈడ 2 గంటల ఈడ వచ్చి కూర్చొని ఎవడు కూడా సపోర్ట్ చేస్తలేరు. ఎట్లా ఎట్లా హైదరాబాద్లో ఎట్లా చెప్పండి? అందరు అంటారు ఓ హైదరాబాద్లో కార్లు బాగా నడుస్తున్నాయి, ఆటోలు బాగా నడుస్తున్నాయి, ఓ పట్టుకొని ఓ నడిపించి మేము అది చేస్తామని. ఉన్న ఆటోలు నడచలేవంటే ఇక్కడ డిస్టిక్ బండ్లు నడిపిస్తారు సార్. ఈడ దమాక్ మైండ్ పనిచేస్తలేదు. ఆలోచించాలి, గవర్నమెంట్ ఆలోచించాలి ఫస్ట్. రేవంత్ రెడ్డి సార్ ఆలోచించాలి. Thank you sir.